Operation hazard mills. Alaska నగరం మంచు దుప్పట్లతో కప్పుకున్న ఫేర్ బ్యాంక్ ప్రాంతం. చలికాలపు సుదీర్ఘ రాత్రులకు, వేసవికాలపు సుదీర్ఘ పగళ్లకు ప్రసిద్ధిగాంచింది. అది చలికాలపు సుదీర్ఘ రాత్రుల కాలం. మొత్తం చీకటి కమ్ముకున్నా కానీ మందంగా చిక్కగా వెలుతురు పరుచుకునే ఉంది. పోలార్ నైట్స్ అలస్కా ప్రాంతాన్ని ఆక్రమించి ఉన్నాయి. సూర్యుడు దాదాపు అరవై ఆరు రోజుల పాటు కనిపించకుండా పూర్తిగా మాయమైపోతాడు. సూర్యకాంతి మొత్తంగా కనిపించని ఇరవై నాలుగు గంటలను మించి ఎక్కువ కాలం రాత్రి సమయం ఉంటే ఆ సుదీర్ఘ రాత్రులను పోలార్ నైట్స్ అని పిలుస్తారు. ఆ పోలార్ నైట్స్లో మంద్రమైన ఆ వెలుతురులో ఆ ప్రాంతంలో పేర్కొన్న మంచు మీద కొంతమంది నడుస్తున్నారు. వారందరూ మొత్తం ఐదు మంది ఉన్నారు. తమ తలకు ధరించిన హెడ్లైట్ల వెలుతురులో ముందుకు సాగుతున్నారు. వారి మొహాల్లో ఉత్కంఠతో కూడిన చిరు ఆందోళన. కానీ తాము అనుకున్నది ఎలాగైనా సాధించాలన్న ప్రగాఢ నమ్మకం వారు వేస్తున్న అడుగుల్లో ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. వారందరి చూపులు ఆకాశాన్ని నలుదిక్కులా తీక్షణంగా పరికిస్తున్నాయి. సూర్యకిరణాల్లోని అయాన్లు భూమి ఉపరితల వాతావరణంలోకి ప్రవేశించినప్పుడు వాటి అణువుల్లోని ఎలక్ట్రాన్ల శక్తిలో మార్పులు చోటు చేసుకుంటాయి. ఆ మార్పుల ద్వారా కాంతివంతమైన ఫోటాన్లు విడుదల అవుతాయి. ఆ ఫోటాన్లు క్రమంగా రంగురంగుల కాంతి వలయాలుగా మారిపోతాయి. వీటినే అరోరా బొరియాలిస్ అని అంటారు. ప్రపంచంలో ఏ ప్రాంతంలో ఇంద్రధనస్సు ఏర్పడినా ఆ ఇంద్రధనస్సు ఈ అరోరా బొరియాలిస్ నుండి వచ్చిన ఒక సన్నని గీతగా చెప్పుకోవచ్చు. నడుస్తున్న ఐదుగురిలో ఉన్నట్టుండి ఒక వ్యక్తి అటు చూడండి అంటూ బిగ్గరగా అరిచాడు. అందరూ అటుపక్క చూశారు. అక్కడ ఆకాశంలో ఏర్పడుతున్న రంగురంగుల వలయాలు సృష్టిలో ఉన్న రంగులన్నీ మిళితమై ఉన్నట్టున్నాయి. అవన్నీ పెద్ద పెద్ద వలయాలుగా ఏర్పడి ఉన్నాయి. ఆ దృశ్యం ప్రకృతి కెన్వాసు మీద అందమైన కుంచెతో చిత్రించబడిన చిత్రవర్ణంలా ఉంది. ఆ దృశ్యాన్ని మరింత ఉత్కంఠగా, ఉద్వేగంగా చూస్తున్నారు ఐదుగురు.
ఆకాశంలో ఏర్పడిన రంగురంగుల కాంతి వలయాలు భూమి మీదకు ప్రసరిస్తున్నాయి. ఆ మంచు ప్రదేశమంతా సప్తవర్ణ చిత్రంగా మారిపోయి ఉంది. ఆ ప్రదేశాన్ని జాగ్రత్తగా గమనిస్తున్నారు వారందరూ. కొద్దిసేపటి తర్వాత ఆ వర్ణ ప్రదేశమంతా పచ్చటి పసిడి రంగులు వెదజల్లసాగింది. అది చూసిన ఐదుగురికి ఉత్సాహం పెల్లుబుక్కింది. కేరింతలు కొడుతూ ఆ ప్రదేశానికి చేరుకున్నారు వారందరూ. ఆ ప్రాంతంలో మంచు అడుగున భూగర్భంలో బంగారు గని ఉందని అరోరా బొరియాలిస్ వెలుగులు ప్రసరించిన చోట ఏర్పడిన పసిడి కాంతులు వారికి తెలియజెప్పాయి. అది చూసి వారి ఉత్కంఠ మరింత తారాస్థాయికి చేరుకుంది. ఎప్పుడు ఆ బంగారు గనిని తొలిచి తామనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకుందామా అని వారందరూ తమలో తామే చర్చించుకోసాగారు. కొద్దిసేపటి తర్వాత ఆ ఐదుగురు ఆ ప్రదేశంలో కొన్ని గుర్తులు పెట్టి అక్కడి నుండి వెనక్కి బయలుదేరారు. వారు ఐదుగురు ప్రపంచంలోనే పేరుగాంచిన బంగారాన్ని గనుల నుండి వెలికి తీసే గోస్ట్ మైనర్లు. ఈ గోస్ట్ మైనర్లు భూమి అడుగు భాగంలో ఉన్న గనుల్లో రోజుల తరబడి ఉంటూ బంగారాన్ని వెలికి తీస్తారు. కేవలం కొద్దిపాటి ఆహారం, నీటితో రోజుల తరబడి గనుల్లో గడిపేస్తారు. చాలా రోజుల తర్వాత భూమిపైకి వచ్చే వీరిని చూస్తే గోస్ట్లాగా కనిపిస్తారు కాబట్టి వీరిని గోస్ట్ మైనర్లని పిలుస్తారు. ఉత్తర అమెరికాలోని అలాస్కా రాష్ట్రం బంగారు గనులకు ప్రసిద్ధిగాంచింది. ఆ గనులను తవ్వి తీస్తే వచ్చిన బంగారు నిల్వలు దాదాపుగా అమెరికా మొత్తానికి సరిపోతుందని వినికిడి. బంగారం అధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశాల్లో అమెరికా రెండవ స్థానంలో ఉంది. మరుసటి రోజు పోలార్ నైట్ చీకటి, మంద్రమైన పగటి వెలుతురు ఉన్న సమయంలో ఆ ఐదుగురు గోస్ట్ మైనర్లు బంగారు గని ఉన్న ప్రదేశానికి బయలుదేరారు. ఆ ప్రాంతానికి చేరుకున్న ఐదుగురు తమ దగ్గరున్న అత్యాధునికమైన పరికరాలతో మంచును తవ్వడం ఆరంభించారు. కొద్ది గంటల్లోనే వారి శ్రమ ఫలించింది. గని ముఖద్వారం బయట బయటపడింది. అది చూసి వారు కేరింతలు కొడుతూ మరింత ఉత్సాహంగా మంచును తొలగించసాగారు. కొద్దిసేపట్లో ఆ ద్వారం ముందు వారు నిలబడ్డారు. ఆ పెద్ద తలుపు మీద పేరుకున్న మంచును మొత్తం తొలగించారు. అది ఒక పెద్దదైన ఇనుప తలుపు. ఆ గనిలేకి ఎవరూ ప్రవేశించకుండా ఏర్పాటు చేశారని వారికి అర్థమైంది.
ఆ తలుపు ఎలా తొలగించాలని చూస్తున్న వారికి ఆ తలుపు మీద వేసి ఉన్న ఒక గుర్తు ఆకర్షించింది. అది ఆ గని చాలా ప్రమాదకరమైందని సూచించబడే ఇంటూ మార్క్. అది చూసి ఐదుగురికి క్షణకాలం కలవరపాటు కలిగింది. కారణం, ఎంతో ప్రమాదకరమైన గనులకు మాత్రమే అలా ఇంటూ మార్క్ వేసి ఉంచుతారు. ఆ తలుపుకు ఒకవైపున హజార్డ్ మిల్స్ అని రాసి ఉంది. అది చూసిన వారు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. తాము వచ్చింది హజార్డ్ మిల్స్కా? వారిలో వారే చర్చించుకుంటున్నారు. తర్వాత ఏం జరిగింది? వారందరూ హజార్డ్ మిల్స్ లేక అడుగు పెట్టారా? వింటూనే ఉండండి.